శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి RDO కార్యాలయం నందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు దివ్యాంగుల నాయకుడు, దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవ వెంకట్రావు RDO కార్యాలయం నందు దివ్యాంగుల కాలనీ స్థలాలను ఇతరులు ఆక్రమిస్తున్నారని, దివ్యాంగుల పార్కు స్థలాలను అన్యాక్రాంతం చేస్తున్నారని, దివ్యాంగుల సమస్యల పట్ల రెవెన్యూ అధికారులు చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరగని పక్షాన ఆమరణ నిరాహార దీక్ష, రాస్తారోకులు, బందులకు సిద్ధమని మండవ వెంకట్రావు అన్నారు.
విఆర్ఏలు కూడా ఆక్రమించారు సార్. మొత్తం మొత్తం లిస్టు కూడా ఉంది సార్. ఆక్రమించిన వాళ్ళు, ఆక్రమించిన వాళ్ళ పేర్లు, అంతకుముందు వచ్చిన అర్జీలు అన్నీ ఉన్నాయి.
ఎంఆర్ఓ గారికి పెడతాము, ఆర్డీఓ గారు
ఇంతకు ముందు కూడా పెట్టినారు సార్. మన ఎలక్షన్లో కూడా విఆర్ఏలు ఆక్రమించారు సార్ కట్టెలు. మాకు మాకు నా పట్టాలు ఉన్నాయి సార్ ఈ నెంబర్లో,
ఆ లిస్ట్ ఒకటి ఇవ్వండి.
లిస్ట్లో ఈ లిస్ట్లో ఉన్నాయి సార్. నేను దీంట్లో మెన్షన్ చేశాను. వాళ్ళు విఆర్ఏలు ఎలా ఆక్రమించారో వాళ్ళు కూడా ఆక్రమించారు సార్. కొన్ని అమ్ముకున్నారు వాళ్ళు. మళ్ళీ కొన్ని కొంతమంది సకలాంగులు ముస్లింలు కట్టేశారు, మమ్మల్ని నెట్టేసి కట్టేశారు
చేస్తాను. ఎలా ఎవరైనా అమ్ముకు అమ్ముకున్నారు కొంతమంది అమ్మడికి
సార్. కొంతమంది ఎవరైనా ఉంటారు సార్, వాళ్ళు ఏదో పెళ్ళిళ్ళకి ఏదో కొంచెం కొద్దిగా ఉంటారు. కానీ వాళ్ళు అమ్ముకున్నా కానీ వీళ్ళు ఆక్రమించడానికి లేదు కదా సార్.
లేదు కదా, పట్టా చెల్లదు కదా,
అది కాదు సార్, వీళ్ళు ఎలా ఆక్రమించే
నమోదు చేసి.
విఆర్ఏలు
విఆర్ఏలు ఇతర సకలాంగులు
సకలాంగులు
అక్రమంగా ఆక్రమించి
ఆక్రమించి
అక్రమ కట్టడాలు చేశారు.
కట్టడాలు కూడా చేసినా
మరి మమ్మల్ని తరిమి కొట్టించి
ఉండే ఉండే చిన్న చిన్న అక్రమ కట్టడాలు చేసినారు.
చేసినారు.
వాటిని తొలగించాలని
Aadhaar card Aadhaar card number,
Aadhaar card number, Aadhaar card ఇందులో ఇచ్చారు.
ఆధారు నెంబర్ చెప్పండి అన్న.
బ్యాగ్లో ఆధార్ ఆధార్ కార్డు
దీంట్లో రాయి, దీంట్లోనే రాయి.
phone number
phone number చెప్పన్నా.
ఉంది.
ఉంది ఇది ఆధార్.
నా పేరు మండా వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు కావలి పదహారవ వార్డు వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా కావలిలో దివ్యాంగుల కాలనీ అంటే ప్రతి వారికి చిన్న చూపైంది. మరి రెవెన్యూలో పనిచేసేటటువంటి కింది స్థాయి విఆర్ఏలకైతే వాళ్ళకి మేమంటే మరీ లెక్కలేదు, బూతులు తిడుతూ మా కాలనీ ఆక్రమిస్తూ ఉంటారు. అదేవిధంగా గతంలో నేను ఇన్ఛార్జి అని చెప్పి పేరం వెంకటేశ్వర్లు అని ఒక ఆయన, ఆయన్ని మాజీ కౌన్సిలర్ అంట, ఆయన వచ్చి మా మీద దౌర్జన్యం చేసి తప్పుడు పత్రాలు సృష్టించి మా దివ్యాంగుల కాలనీ ఆక్రమించి కట్ట కట్టుకోవటం జరిగింది. పదహారవ యాక్ట్ కింద దివ్యాంగుల కాలనీ, దివ్యాంగుల లేఅవుట్లో ఎవరు ప్రవేశించకూడదు. వీళ్ళందరూ ఏ విధంగా ప్రవేశిస్తున్నారు, వీళ్ళకందరికీ ఏ విధంగానో అర్థం కావటంలా. ఇప్పటికైనా గ్రీవెన్స్ డే నేను ఆర్డీఓ గారికి ఇచ్చాను కాబట్టి దీని మీద సమగ్ర సర్వే అంతా ఇచ్చున్నాను. కనుక దివ్యాంగుల స్థలాల్లో ఏ విధంగా ఉన్నాయో అక్రమ కట్టడాలన్నీ కూల్చివేసి మా దివ్యాంగులు ఎవరి వాళ్ళే ఇచ్చేస్తే మా పాటలు మేము పడతామని, మా మీద దౌర్జన్యాలు, పోలీస్ కేసులు ఇవన్నీ మానుకోవాలని మేము ఇచ్చినటువంటి అర్జీలోనే ఉంది. రెవెన్యూ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రకంగా ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, మా మీద కేసులు కూడా పెట్టింది. ఆ కేసులు కూడా ఆ మొత్తం ఇచ్చేస్తున్నాను ఆర్డీఓ గారికి. ఇప్పుడైనా సక్రమంగా మా దివ్యాంగుల కాలనీ మాకే ఒప్పు చెప్పాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా దివ్యాంగుల కాలనీలో అక్రమ కట్టడాలని తొలగించాలని మేము సాధించుకుంది కూడా సెల్ టవర్లు ఎక్కి ఆమరణ నిరాహార దీక్షలు చేసి ఈ కాలనీని సాధించుకున్నాం. కాలనీ సాధించుకున్నటువంటి కాలనీ మీద అక్రమ కట్టడాలు జరిగినాయి కాబట్టి ఈ అక్రమ కట్టడాలని రెవెన్యూ వారు తొలగించినట్లయితే మేము మళ్ళా అలాంటి ఉద్యమంలోకే పోయి ఆర్డీఓ ఆఫీస్ ముందు ఆమరణ నిరాహార దీక్ష, ఈ ఆమరణ నిరాహార దీక్ష, మళ్ళీ బందులు, రాస్తారోకలు అన్నీ చేయటానికి సిద్ధంగా ఉన్నామని ఈ తొలగించేంతవరకు మా మేము విశ్రమించమని తెలియజేస్తూ ఉన్నాం.